కోళ్ల ఫారంలో చేసేవారికి ఇది పెద్ద సమస్యగా ఉంటుంది. ఫీడర్స్ యొక్క ఎత్తును మనం ఎంత పెంచినా సరే తాడు అన్నది జారి ఆ ఫీడర్స్ మళ్ళీ నేలపైన పడుతూ ఉంటాయి. డ్రింకర్స్ కూడా అంతే, మనం కావాల్సిన ఎత్తులో పెడితే మరుసటి రోజుకి అవన్నీ కూడా మళ్ళీ నేల మీద పడుతూ ఉంటాయి. దీనికి గల కారణము ఇక్కడ ఎర్రగా ఉన్నటువంటి ఏదైతే పరికరం ఉందో దాని పైన రంధ్రము ఎక్కువగా అరిగిపోవడమే. పై రంధ్రం ఎక్కువగా అరిగిపోవడం వలన అది దారం నుంచి జారి కింద పడుతూ ఉంటుంది. దీనిని నివారించడానికి అందరూ ముడులు వేస్తూ ఉంటారు. ఇకపై అలా చేయకండి. ఆ ఎర్రగా ఉన్న భాగాన్ని తీసివేసి పైన రంధ్రం ఎక్కువగా అరుగుతుంది కాబట్టి దాన్ని కింది వైపుకు వచ్చేలాగా మరొకసారి తాళ్ళన్నీ కట్టేయండి. మీరు ఇలా కట్టేస్తే కింది రంధ్రం పైకి వస్తుంది, అది ఎక్కువగా అరగదు కాబట్టి తాడు నుండి జారదు. జారకపోవడం వలన మీరు ఏ హైట్లో ఉంచితే డ్రింకర్ ఫీడర్ అదే హైట్లో ఉంటాయి. తప్పకుండా మీ ఫామ్లో ఈ విధంగా చేయండి. ఇకపై మీకు తాళ్ళు జారిపోయి ఫీడర్స్ డ్రింకర్స్ నేల మీద పడే అవకాశం ఉండదు.